మన శుభాంశు అనేటటువంటి వ్యక్తి వ్యోమగామిగా ఇప్పుడు అంతరిక్షంలోకి వెళ్ళబోతున్నారు. అంతర్జాతీయ వ్యవహారాలకు సంబంధించి నాసా నిర్వహిస్తున్నటువంటి పరిశోధనలు. ఇప్పుడు శుభాంశు మీద వ్యోమగాములే ప్రశంసలు కురిపిస్తున్నారు మిగతా వాళ్ళందరూ కూడా. యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా మంగళవారం రోదసిలోకి పయనమవుతున్నటువంటి భారత వ్యోమ వ్యోమగామి శుభాంశు శుక్ల ఈ యాత్ర కోసం చేపట్టిన సన్నాహాలను అద్భుత ప్రయాణంగా వర్ణించారు. ముప్పై తొమ్మిదేళ్ల శుభాంశును సుక్స్గా పిలుస్తారు. మరో ముగ్గురు వ్యోమగాములతో కలిసి ఆయన మంగళవారం అమెరికాలోని కెనడా అంతరిక్ష కేంద్రం నుంచి డ్రాగన్ వ్యోమనౌకలో నింగిలోకి ప్రయాణం కాబోతున్నటువంటి సంగతి తెలిసింది. యాత్రకు ముందు శుభాంశుకు సంబంధించినటువంటి ఒక వీడియో యాక్సియం స్పేస్ సంస్థ విడుదల చేసింది. యాత్ర దిశగా సాగిన సన్నాహాలు, అద్భుత ప్రయాణం, ఓ మహత్తర కార్యక్రమంలో పాలు పంచుకోవడం నాకు దక్కినటువంటి గొప్ప అదృష్టం అని ఆయన ఆ వీడియోలో పేర్కొన్నారు. అంతరిక్ష పరిజ్ఞానాల్లో శుభాంశుకు అద్భుత ప్రావీణ్యం ఉందని సహచర వ్యోమగాములు కమాండర్ పెగ్గీ విట్సన్, మిషన్ స్పెషలిస్టులు టిబర్ కపు హంగరీ, స్లావో.